అడిగి మళ్ళీ దీనికి ఉండాలి కదా. గుంజేసి తప్పకుండా గుంజేసి అది గుంజి, ఇది కుడి చేతి గుంజేసి, కుడి చేతి గుంజి, ఎడమ చేతి ఆ గుంజి, ఆ రైట్ పైకి, ఆ రైట్ అయినా రైట్ రైట్ గుంజి.
जय बोलो भारत माता की जय, बोलो भारत माता की।
సత్తు పాడు కదా, జాతీయ గీతం పాడు.
జై తెలంగాణ,
జై తెలంగాణ.
జై తెలంగాణ, జోహార్ తెలంగాణ అమర వీరులకు, జోహార్ తెలంగాణ నాయకత్వం, జై తెలంగాణ, జోహార్ తెలంగాణ అమర వీరులకు, జోహార్ తెలంగాణ అమర వీరులకు. కాంగ్రెస్ పార్టీ, సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, రేవంత్ అన్న నాయకత్వం, మదనన్న నాయకత్వం.
ఈరోజు ఎల్లారెడ్డి మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఎల్లారెడ్డి మండల కాంగ్రెస్ పార్టీ నాయకులు అందరం కూడా కలిసి ఈరోజు ఎల్లారెడ్డి మండల M L A క్యాంపు కార్యాలయం నందు ఈ యొక్క తెలంగాణ ఈరోజు ఈ యొక్క ప్రజాపాలన దినోత్సవంగా జరుపుకుంటూ ఈరోజు జాతీయ జెండా ఆవిష్కరణ చేయడం జరిగింది. ఈ యొక్క ప్రజాపాలన ఎంతోమంది బలిదానం, ఎంతోమంది ప్రాణత్యాగం ఈరోజు మనం ప్రజాపాలన చేసుకుంటున్నాం. అందుకే వాళ్ళని స్మరించుకుంటూ ఈరోజు ప్రజాపాలన చేసుకుంటున్న సందర్భంగా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు మరి అందరూ కూడా శుభాకాంక్షలు తెలుపుతూ జై కాంగ్రెస్,
జై కాంగ్రెస్.